మాజీ సీఎం కేసీఆర్ ఇచ్చిన ఐదు లక్షల రూపాయల చెక్కు పచ్చర్ల బాయి తండాలో చిచ్చు పెట్టింది ఐదు లక్షల రూపాయల నుంచి మాకు వాటా ఇవ్వాలంటూ పలువురు ఇబ్బందులకు జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం దేవరప్పల మండలంలోనే పలు గ్రామాలలో నీరు లేక పంట పొలాలు ఎండిపోతున్నాయనే సమాచారం మాజీ సీఎం కేసీఆర్ తెలుసుకుని మార్చి ముప్పై ఒకటిన కేసీఆర్ పొలం పాట కార్యక్రమం నిర్వహించి మండలంలో పర్యటించారు ఎండిపోతున్న పంట పొలాలను పరిశీలించి పంట నష్టపోయిన రైతు సత్యమ్మతో నేరుగా మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు అనంతరం పాలకుర్తి మాజీ ఎమ్మెల్యే రాష్ట్ర మాజీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎరబెల్లి దయాకర్ రావు ద్వారా ఐదు లక్షల రూపాయల చెక్కును ఆమెకు ఆర్థిక సాయంగా అందించారు దీంతో ఆ తండా వాసుల్లో చిచ్చు పుట్టింది తండాలోని పలువురు మా పంట పొలాలు కూడా ఎండిపోయాయి ఐదు లక్షల రూపాయలు మాకు వాటా ఇవ్వాలంటూ ఇబ్బందులకు గురి చేయడం మొదలు పెట్టారు పలా వెళ్ళిపోయింది నాకు ఎంత మరి బాధ ఎంత మరి చెప్పు అని కేసీఆర్ అన్నాడు పత్రికలు ఇచ్చిన పత్రికలు ఇస్తే ఎంత మరీ బాధ అయింది అన్నాడు కేసీఆర్ చెప్తే పెళ్ళి ఎట్లా చేయాలి సారు మేము ఒక డజన్ మంది ఎట్లా పెళ్ళి చేయాలి సారు అని పత్రికలు ఇస్తే ఏపాటు వస్తుందమ్మా ఖర్చు అడిగాడు అడిగితే ఐదు లక్షలు ఐదు ఐదు సార్ అని నేను అన్న పిల్ల ఎవరు అని కేసీఆర్ అడిగిండు తరువురు సారని నేను అన్నా మరి తోరూరు సార్ అని అంటే ఓ రెండు లక్షలు యాబో పిల్లలకి రెండు లక్షలకి పెళ్లి చేసుకోపోరు అని హామీ ఇచ్చిండు అంత అంతమందిలో హామీ ఇస్తే దేగర్రావు అన్నాడు ఈ చెక్ సత్యమ పేరు మీద ఇచ్చి దేగర్ దేగర్రావుకి చెప్పిండు చెప్తే రావు సరే నీకు ఇస్తా బిడ్డ అని ఒప్పుకొని పోయిండు పోయిన తర్వాత ఏం జరిగిందంటే సారు మళ్ళీ ఇంటికి వచ్చిండు రావు ఇంటికి వస్తే పిల్లగాడి పిల్లగాడమ్మా అని అడిగిండు అడిగితే ఈ గుగ్గుల రవి రవి ఏమన్నాడు మా పక్కనే వచ్చిండు వస్తే ఏమన్నాడు పిల్ల ఎగ్జామ్ రాసేది పోయిందని రవి అన్నాడు రవి అంటే సరతి బిడ్డ అని కొడుకు కూడా అని దేగ కదా సరతి బిడ్డ అని అన్నాడు చెక్కు ఇచ్చి పోయాడు పోయిన తర్వాత ఏం జరిగిందంటే ఏమనాయకుడు ఏమన్నాడు ఈ చెక్ వేసి రవి సెల్లేసె అని అన్నాడు సరే అన్న ఏసీ వస్తా అని నేను అన్నా అన్న తర్వాత నీకు తెలియదు నేను వస్తుందను కావంటే సరే రా అన్న అని నేను సరే ఏసీ వచ్చిన ఏసీ విన తెల్లారి ఏమన్నాడు మా ఈ మా అల్లుడు కిరణ్ గొప్ప తండ అయితే ఏసీ వచ్చిన తర్వాత ఐదు గంటల రాత్రి మా ఒక యాభై మంది తీసుకొని వచ్చినాము అమ్ముకుట నా ఇంటి పూట ఏంది ఏమో ఏమి తిన్నా మీకు ఏంది ఈ రామ్నాన్ నాయకుడు ఏమన్నాడు ఏ కేసీఆర్ చెక్కు నువ్వు ఒక్కరికా అంతా ఎండిపోయింది అంతా అంత అందరికీ రావాలి నువ్వు ఎట్లా అయ్యావు అయితే ఏనని అంటలేను మా వచ్చినాక చూస్తాను నా తాడ ఏమున్నాయి నేను నీళ్ళు అడిగి నీళ్ళు లేక నేను మంది నీళ్ళు అడిగి నీళ్ళు కడుతున్నామా అని నేను చెప్పిపోయినా చెప్పిపోయినా తర్వాత అవ్వుకోవాలి అవుకోలే మళ్ళా వచ్చిర్రు ఐదు గంటల రాత్రి వచ్చిర్రు ఇస్తావా ఏవా ఇస్తావా ఏవా దవర్ద బాగా చేసిర్రు అరే ఐదు చెక్ ఎక్కువ సర్పంచ్కి ఫోన్ చేసిన సర్పంచ్ సా మరి ఎట్లా అంటే నా మాట ఇంటలేరువు నా ఇంటి పూట కూడా వస్తుండ్రు మరి నీ ఇంటి పూట వస్తుండ్రు ఎందుకని అంటే అన్న ఏం చేయాలన్న నేను అడిగిన అంటే నీకు ఇయ ఇంత ఇయ్యాన్ని సర్పంచ్ యాప్ చెప్పిండు లక్ష యాభై ఇయ్యమ్మా అని అడిగిండు సరే ఇస్తా అని ఒప్పుకున్నా ఒప్పుకున్న తర్వాత చెక్కు రాలే పైసలకి పోలే ఎన్నడిపోతామంటే పలాడ పోతా అన్న వచ్చేదాకా డాబాల తినబెట్టిండు తాగబెట్టిండు మా కిరణ్ మా అల్లుడు కిరణ్ గొబ్బెన తండా ఈ తండా మొత్తం వేగేసిండు నా దాడ రూపాయి లేదు అప్పుడు లేకుండానే చెక్కు ఏడిపోలే పైసలు ఏడా తివ్వాలి అని నేనన్నా నాకు చెక్కు ఇచ్చిపోయారు మరి దగ్గరికి అడుగు నాకు నాకెక్కడ ఎందుకు చెక్కు ఇచ్చిండేందుకు మీకు పచ్చి పెట్టు అని ఇచ్చిర్రా అని నేను అడిగినా నేను అడిగితే మరి సర్పంచ్ నాయకుడికి ఫోన్ చేస్తే ఇంతవరకు ఆశ పెడుతురు కదా సరే నాయకులు ఇస్తా ఆయన అన్నాడు సరే అతి అన్న నేనన్నా అన్నప్పుడు ఏం చేసిర్రు ఏ ఇచ్చేదాకా ఒప్పకే లేదు ఒప్పకే లేకుండా ఇడ వచ్చి ఇచ్చిరా ఇచ్చినప్పుడు వీళ్ళకి అలా వాళ్ళకి ఆ సర్పంచ్ చుట్టూ పది మంది ఉన్నారు వాళ్ళకి వీళ్ళు పెట్టు పోటీ పెట్టిర్రు రవి నాయకు కిషన్ నాయకు మళ్ళా రామ్నాడు మళ్ళా దేవా వీళ్ళు ముగ్గురు నలుగురు సర్పంచ్ తోటి ఇంతా తండా గుడి ఎందుకు ఇయ్యవు నువ్వు పైసలు వారికి సగం ఇయ్యాలే ఎందుకు ఇవ్వవు ఇయ్యాలే పైసలు తండ మొత్తం మూడు తండాలు వచ్చి నాకు కొట్టి ఆగం చేసి సాటరు మోటరు రాత్రి వీళ్ళు తాగి వచ్చి మూడు గంటలు రాత్రి కిరణ్ పోయి మొత్తం సాటలు మోటరు గుంజుకుపోయాడు ఏం స సర్పంచ్ ఏంది ఈ పరిస్థితి ఏమన్నావు అని నేను సర్పంచ్ ఆడకపోతే ఇక నేను అడుగుతా నేను అడగతా అని అంటే రావు చెక్కు ఇచ్చిపోయాడు సారు నేను ఉండేతటు కలగాలన్నా ఉండేతటు ఉండాలన్నా రావు మరి దయచేసి చెప్తున్నాను సార్ నీకు మేము చెక్కు ఇచ్చిపోతే మాకు ఇక్కడ దౌర్జ బాగా చేస్తుండ్రు కొట్టే తిట్టే వస్తుండ్రు పైసలు అని తీసుకుపోయినరు మళ్ళా మేము ఈ చెక్కు మీ కానీ మా కానీ ఇచ్చిపోయినా దయాగర్ సారు మరి అందరికీ పచ్చి పెట్టు అని ఇచ్చిపోయినావా మరి దయగర్ సారు నాదంటే నాకని చెప్పలే మరి వాళ్ళకైతే వాళ్ళకని చెప్పలే దయగర్ సారు నీ దండం పెడుతున్నా సారు మరి దయగారచ్చు దయగర్ సారు నువ్వు అన్నీ నువ్వే చూసి మరి అంటే అందరి పేరు మీద రాయనుండే ఉండే నా పేరు మీద ఎందుకు ఇచ్చినావు నాకు అందరికి ఎందుకు సంపద తింటున్నావు రాఘు నీకు నమస్కారం పెడుతున్నావు దయాగర్ రాగు ఈ నాయకులు అందరు కలిసి అందరు ఒకటి అయి పైసలు తీసుకున్నా కూడా నాకు చె మొత్తం ఇంకా సగం సగం ఉన్న మూడు లక్షలు నాకే రావాలని చూస్తున్నారు సారు మరి రావు నా పేరు పెట్టి జిల్లా జిల్లాలో సత్యమకు చెక్కు ఇచ్చిన ఐదు లక్షలని నా ఇంటికి వచ్చి రావు సార్ ఇచ్చిపోయిడు దగర్రావు సార్ సారు అందరు చెప్పగలగాలి వాళ్ళకా నాకా సత్యమాగ్ ఇచ్చినానా అందరికి ఇచ్చిన అని అట్లా చెప్పగలగాలి దేగర్ సారు నేను బతికే లేను సారు ఇడ నేను బతికేదాడు లేను దేగర్ సారు మీకు నీకు నమస్కారం పెడుతున్నా నాకు లేదు నాకు ఒక్కదారి అయిపోయినా చంపేది ఉన్నారు దేగర్ సారు ఇడ వచ్చిందిరా ఇది ఎవరి పేరు మీద ఏచ్చినా అని ఈ సమస్యలు చెప్పి తీరే దగ్గర నాకు ఉంచలేరు సారు నీకు కాల్ పడుకుతున్నా సారు దయగర్ సారు నీకు దండ పెడుతున్నా నేను రికార్డులో పోయినా పేపర్కి పోయినా జిల్లా జిల్లాకు ఐదు లక్షలు వచ్చింది దీనికి పేరు పోయింది ఈ తండోలు నాయకులు నాకు బతికేదాట్లు చేస్తా లేరు సారు నీ కాలు మగ్గుతున్నా ఇక్కడ దయచేసి వచ్చి సమాసం చెప్పిపోరు నీకంటే లే నాకు చెప్పు కాకపోతే నీకు లేద్దమా వాళ్ళకంటే వాళ్ళకి చెప్పు దేగారు సారు నీ కాలు మగ్గుతున్నా సారు నేను బతకేదాడు లేరు సారు నేను ఎంత చేసినా నాకు బతికేతాడు బతుకులేదు వైర్లు సాడర్లు మోటార్లు నా శిలకలు ఎన్ని రాళ్ళు కలీలు నాటిపోయారు సారు ఆ పూయల పట్టా బుయల మొత్తం కనీళ్ళు నాటిపోయారు సారు దగ్గర సారు నీ కాలు మక్కుతున్నా సార్ నువ్వు చెక్కుపోయినా కాళ్ళు నాకు తిండి లేదు తికర లేదు ఈడ చెట్ల చెట్ల రాత్రి రాత్రి బైగాడ ఇటు అటు తప్పించినా తప్పించినా నాకు పురాణం మొత్తం తింటుర్రు సార్ దండ పెడుతున్నా ఈకి నమస్కారం నువ్వే సారు నువ్వే నువ్వే గలుగు సారు నీ పెడుతున్నా లేక సారు నువ్వే గలుపు ఆమెగా ఇచ్చినట్టే గారు వాళ్ళకి ఇచ్చినట్టే వాళ్ళకి పచ్చి పెట్టు సారు నేను కాదంటే లేను కానీ నా తీయకు సారు నా కొడుకులు ఇద్దరు కొడుకులు ఇద్దరు మనవలు బనవరాలు లేక ఉన్నా ఎట్టాడు ఒక మోగాడు లేక ఇంట్లో బతుకు బేజార్లా అయిపోతుంది సారు నీకు దండ పెడుతున్నా కానీ నా